ఓం శ్రీ గణాధిపతయ నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ ఏప్రిల్ నెల పన్నెండవ తేదీన శనివారం రోజున ఈ సంవత్సరంలో మొట్టమొదటి చైత్ర పౌర్ణమి తర్వాత నుండి కూడా మీ జీవితంలో జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అలాగే మేషరాశి వారు ఈ చైత్ర పౌర్ణమి తర్వాత వినబోతున్న నాలుగు శుభవార్తలు, అలాగే ఎంతో కాలంగా ఉండేటటువంటి రెండు కోరికలు ఏమిటో తెలుసుకుంటే నిజంగా అంటే నిజంగా ఎగిరి గంతులు వేస్తారు, అలాగే చాలా సంతోషిస్తారు. అయితే ఈ యొక్క మేషరాశి వారు ఈ నెల పన్నెండవ తేదీన చైత్ర పౌర్ణమి నుండి వినబోతున్న ఆ నాలుగు గుడ్ న్యూస్లు ఏమిటి, అలాగే ఎంతో కాలంగా వీరికి ఉండేటటువంటి ఆ రెండు కోరికలు కూడా ఏమిటో అనే విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మేషరాశి వారు ఎవరు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే సగం సగం చూస్తే మీకు అర్థం కాదు. ఇంకా చెప్పాలంటే పట్టిందల్లా బంగారమే అవుతుంది అనే మాటను ఎందుకు వాడవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకి వెళ్ళిపోదాం. వీడియోలకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ని చూస్తున్న వారు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల మరింత మంది మేషరాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ మేషరాశి వారు తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, అలాగే మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలి. మేము కూడా కష్టపడి పనులు చేస్తూ డబ్బులను సంపాదించుకోవాలి. ఎందుకంటే ఒకరి ముందు చెయ్యి చాపకూడదు. ఫలానా అమ్మాయి ఫలానా అబ్బాయి ఎవరైనా కానీ ఒక పని చేస్తున్నారని అనుకుంటేనే ఈ లోకం అనేది వాల్యూ ఇస్తుంది. అందుకనే దానికి తగ్గ పని నేను కూడా చేసుకోవాలి అని చెప్పి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మేషరాశి వారి యొక్క మనసులో ఉండే ఆలోచనలు. ఈ విధంగా మేషరాశి వారు ఆలోచించి వారికి ఇష్టమైన పనిని వారు కష్టపడి చేస్తారని చెప్పొచ్చు. ఇక తాము పనులు చేసిన వలన వచ్చిన ఆ ఆదాయాన్ని అంటే డబ్బులను చూసి ఎంతగానో మురిసిపోతారు. నిజం చెప్పాలంటే ఈ మేషరాశి వారి యొక్క మనస్సు ఎంతో మంచిగా ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారు ఎప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తారు. అందరూ బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారు.
అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి ఎక్కువగా తమ పిల్లల గురించి ఎక్కువగా ఆలోచన ఉంటుంది. మా పిల్లలను మంచిగా చదివించుకోవాలి, వారికంటూ ఒక పొజిషన్ తీసుకొచ్చి పెట్టాలని, వారికంటూ బాగా ఆస్తులను డబ్బులను సంపాదించాలని, మేము పడ్డ కష్టాలు మా సంతానం ఎప్పుడు పడకూడదని ఇలా తమ సంతానం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారు తమ యొక్క బంధువులతో మిత్రులతో ఎక్కువ సమయాన్ని కేటాయించాలని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశి వారి యొక్క దినచర్య అంటే వీరి యొక్క రోజు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా అంటే చాలా బిజీగా ఉంటుంది. ఎలా ఉదయం అవుతుందో ఎలా చీకటి అయ్యిందో అర్థం కానంత బిజీ బిజీగా ఉంటారు. దీని కారణంగా వీరు కొంచెం స్ట్రెస్కు గురవుతారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు తమ ఆరోగ్యం పట్ల కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వీరి యొక్క ఇంటెన్షన్ అనేది డబ్బులు సంపాదించని తపన, ఒత్తిడి ఏదైతే ఉంటుందో దీనివల్ల కొంత హెల్త్ ఇష్యూస్ వస్తాయని కూడా చెప్పొచ్చు. కాబట్టి మీరు మాత్రం మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని తగిన విశ్రాంతి తీసుకొని ఒక టైం టేబుల్ వేసుకొని పనులను ఇన్ టైంలో పూర్తి చేసుకొని మీ జీవితంలో ముందుకు వెళ్ళాలని చెప్పబడుతూ ఉంది. కాబట్టి మేషరాశి వారు ఈ విషయంలో జాగ్రత్త వహించండి. ముందుగా మీ ఆరోగ్యాన్ని చూసుకోండి, తర్వాతే పనులు చేసుకోండి. మీకు ఎటువంటి ఢోకా అనేది ఉండదు. ఎందుకంటే మీరు అదృష్టవంతులు కాబట్టి మీరు చేస్తున్న ప్రతి ఒక్క పని కూడా ఈ సమయంలో సక్సెస్ అయి తీరుతుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారికి ఈ ఏప్రిల్ పన్నెండవ తేదీన చైత్ర పౌర్ణమి తర్వాత నుండి కూడా గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా ఈ మేషరాశి వారికి చాలా అనుకూలవంతంగా ఉంటుంది. అదేవిధంగా వీరు ఈ చైత్ర పౌర్ణమి తర్వాత నాలుగు గుడ్ న్యూస్లను వింటారు. అలాగే రెండు కోరికలు తీరుతాయి. ఇక మేషరాశి వారు వినబోయే మొదటి గుడ్ న్యూస్ విషయానికి వస్తే కనుక, ఎంతో కాలంగా ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే చదువులు పూర్తి చేసుకున్న విద్యార్థులు లేదా నిరుద్యోగులు ఎప్పటి నుంచో సరైన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు, వారు ఇప్పటి వరకు కూడా ఎన్నో ఆఫీసుల్లో ఇంటర్వ్యూస్ ఇచ్చేసి ఆ ఇంటర్వ్యూస్ రిప్లై గురించి ఎదురు చూస్తున్న ఈ మేషరాశి చెందిన నిరుద్యోగులకు ఈ చైత్ర పౌర్ణమి తర్వాత మీకు ఒక ఈమెయిల్ లేదా వారి నుండి ఒక కాల్ వచ్చే సూచన కనిపిస్తుంది. అంటే ఉద్యోగానికి సంబంధించి ఒక ఈమెయిల్ లేదా ఒక ఫోన్ కాల్ వచ్చే గుడ్ న్యూస్ని అయితే మీరు వింటారు. ఆ విధంగా మీకు ఈ పౌర్ణమి తర్వాత మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేటటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు ఈ పౌర్ణమి తర్వాత వినబోతూ ఉన్నారని చెప్పొచ్చు. దీనివల్ల మీ కుటుంబ సభ్యులు ఎంతగానో ఆనందపడతారు. ఇక ఇంకో గుడ్ న్యూస్ విషయానికి వస్తే, ఈ చైత్ర పౌర్ణమి తర్వాత మేషరాశి వారికి ఎవరైతే ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళాలని, అక్కడ ఉన్నత విద్య కోసం లేదా ఏదైనా వ్యాపారం కోసం విదేశాల్లో స్థిరపడి అక్కడ బాగా చదవాలి, అలాగే వ్యాపారాలు చేసుకోవాలని ఎదురు చూస్తున్న ఈ మేషరాశి జాతకులకు గత కొంతకాలంగా వారు విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాలు ఫలించకపోవడంతో, అంటే వీసాలో పాస్పోర్టులో ఇబ్బందుల కారణంగా కావచ్చు, లేదంటే సరిపడా డబ్బులు లేకపోవడం కారణవచ్చు. ఈ కారణం చేత మీరైతే ఎంతో నిరాశలో, ఒత్తిడిలో సమయాన్ని, రోజులను గడుపుతూ వచ్చారు. కానీ ఇక మీదట ఇప్పటి నుంచి అంటే ఈ చైత్ర పౌర్ణమి తర్వాత నుండి కూడా మీకు విదేశాలకు వెళ్ళాలనే మీ యొక్క బలమైన కోరిక నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఎలా అంటే ఈ పౌర్ణమి తర్వాత మీకు అనుకోకుండా ఒక విదేశాలకు వెళ్ళాలనే ఒక గుడ్ న్యూస్ మీరు వింటారు. అంటే అది పాస్పోర్ట్ సంబంధించి, వీసాకు సంబంధించి ఏవైతే అడ్డంకులు ఉంటాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా మీ చేతికి డబ్బులు ఏదో రకంగా అందుతాయి. ఈ విధంగా మీరు విదేశాలకు వెళ్ళాలనే మీ కోరిక నెరవేరుతుంది అనే గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతూ ఉన్నారు. ఇక మూడవ గుడ్ న్యూస్ విషయానికి వస్తే, ఎవరైతే మేషరాశి వారిలో ఎంతో కాలంగా వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో అంటే ఈ చైత్ర పౌర్ణమి తర్వాత వివాహానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అంటే ఈ సమయంలో మీకు ఒక మంచి చక్కటి పెళ్లి సంబంధం అనేది మీ ముందుకు రాబోతూ ఉంది. అలాగే మీకు ఆ పెళ్లి సంబంధం నచ్చుతుంది, వారికి కూడా మీరు నచ్చడం జరుగుతుంది. ఈ విధంగా వివాహానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా మీ జాతకం ప్రకారం కనిపిస్తూ ఉన్నాయని చెప్పొచ్చు. ఇక అదేవిధంగా ఈ మేషరాశి వారు ఈ చైత్ర పౌర్ణమి తర్వాత వినబోతున్న నాలుగవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో, వ్యాపారస్తులు ఉన్నారో వారు తాము చేస్తున్న వ్యాపారంలో పెట్టుబడుల కోసం ఎదురు చూస్తున్నారు. అంటే గతంలో ఏవైనా బ్యాంకులు లోన్ల కోసం మంజూరు చేసిన ఈ వ్యాపారస్తులు ఆ లోన్స్ కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా బ్యాంక్స్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వీరు తిరిగి తిరిగి విసిగి వేసారిపోయారు. కానీ ఇప్పుడు ఈ పౌర్ణమి తర్వాత మాత్రం వీరికి ఒక ఫోన్ కాల్ అనేది బ్యాంకు నుంచి రాబోతుంది. ఆ ఫోన్ కాల్ ఏ విధంగా ఉంటుందంటే, మీకు లోన్ మంజూరైంది, వచ్చి డబ్బులు తీసుకోండి అనే గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతూ ఉన్నారు. కాబట్టి ఈ మేషరాశి వారు ఈ చైత్ర పౌర్ణమి తర్వాత అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీకు పెట్టుబడుల నిమిత్తం బ్యాంకు నుంచి మీకు లోన్స్ మంజూరయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ గుడ్ న్యూస్ మీకు ఎంతగానో ఆనందాన్ని ఇస్తుంది. మీ కుటుంబం కూడా ఎంతో సంతోషిస్తారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి ఈ ఏప్రిల్ పన్నెండవ తేదీన చైత్ర పౌర్ణమి నుండి కూడా రెండు కోరికలు తీరేటటువంటి అవకాశాలు అయితే మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయంలో మీకు ఎంతో కాలంగా ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్త వినేటటువంటి యోగమైతే మీ జాతకం ప్రకారం కనిపిస్తుంది. ఎన్నో ఏళ్ళ నుండి మీరు కలిగి ఉన్నటువంటి మీకు సంతానం కావాలనే కోరిక మీరు తీర్చుకునే అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ విధంగా మీకు ఒక మొదటి కోరిక నెరవేరు తీరుతుంది. అదేవిధంగా ఈ మేషరాశి జాతకులకు తీరబోయే మరొక కోరిక ఏమిటి అంటే కనుక, ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారు ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే మేషరాశిలో ఉన్నారో వారికి ఈ సమయంలో మీ పై అధికారుల నుంచి మీకు ప్రమోషన్ దిశగా అడుగులు వేస్తారు. అంటే మీరు గతంలో చేసిన పనుల వల్ల కావచ్చు, లేదా మీ యొక్క బిహేవియర్ వల్ల కావచ్చు, మీరైతే ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే కోరిక మీకు నెరవేరుతుంది. ఈ విధంగా మీ కోరిక అనేది ఈ పౌర్ణమి తర్వాత తీరబోతుంది. దీని కారణంగా మీకు జీతాలు కూడా పెరుగుతాయి. మీ ఇంట్లో సుఖ సంతోషాల వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎన్నో ఏళ్ల మీ యొక్క ఈ ప్రమోషన్ కోరిక అనేది ఈ సమయంలో నెరవేరే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా ఈ ఏప్రిల్ పన్నెండవ తేదీన చైత్ర పౌర్ణమి నుండి కూడా మేషరాశి జాతకులైతే నాలుగు గుడ్ న్యూస్లు వింటారు. అలాగే రెండు కోరికలు అయితే తీరబోతున్నాయి. ఇక మేషరాశి వారికి శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అందిస్తాయి. అదేవిధంగా పశుపక్షాదులకు నీటిని అందించండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని మీరు పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.